Hi friends, good evening. ఈరోజు thick గ్రేవీతో tasty ఆలు curry ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్గా అయితే ఒక కడాయిలో ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఒక ఉల్లిపాయని సన్నగా తరిగేసి అండ్ రెండు మూడు పచ్చిమిర్చిని చీలికలుగా చీ కట్ చేసుకొని అండ్ ఒక టమాటా పండు కూడా సన్నటి ముక్కలుగా చేసేసుకొని ఆలు ముక్కలు తగినంత సైజులో కట్ చేసేసి ఆయిల్లో వేసి మగ్గ పెట్టేసేయండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఈలోపు మనము మసాలా కోసము ముందుగా మిక్సీ జార్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఎండు కొబ్బరి, అలాగే టమాటా ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, జీడిపప్పు అన్నీ వేసేసి గ్రైండ్ చేసేసి ఆ వచ్చిన మిశ్రమాన్ని ఆయిల్లో వేసేసి కాసేపు మగ్గ పెట్టాలి. ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఆయిల్లో వేసి కాసేపు నూనెలో పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇలా చేయడం వల్ల కర్రీ అనేది థిక్గా ఉంటుంది. ఇలా చికెన్లో మటన్లో కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ చిటికెడు పసుపు, తగినంత కారము, ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా కానీ లేదా గరం మసాలా మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే ఆ మసాలా అనేది కొంచెం ఫ్లేవర్ కోసం అలా చల్లేసి ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా వేయించేసేయండి. అండ్ నెక్స్ట్ తగినంత వాటర్ అనేది వేసుకొని చిక్కగా అయ్యేంత వరకు మరిగించేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసేయండి. సూపర్ ఉంటుంది కర్రీ. వన్స్ ట్రై చేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా కుదిరిందో అనేసి. ఈ చిక్కటి ఆలు కర్రీలోకి చపాతీ పుల్కా సూపర్ ఉంటుంది. నేనైతే వెజిటేబుల్ రైస్ చేశాను అండ్ మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends, take care.